హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్నటి vlog అనమాట. నిన్న మేము అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాం విజయవాడ. ప్రతి ఆషాఢ మాసంలో మేము గుడికి వెళ్ళటం అలా అలవాటైపోయింది 3 ఏళ్ళ నుంచి. ఇది 4వ సంవత్సరం అనమాట. అందులో ఇప్పుడు వారాహిదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అందుకని చెప్పేసి అమ్మవారి అవతారం కదని మేము ఈరోజు అయితే వెళ్తున్నాం. మేము అక్క లక్ష్మక్క అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం, కానీ అక్క వాళ్ళకి ఏదో పని ఉండి కుదరలేదు. వాళ్ళు శుక్రవారం వెళ్దామన్నారు మళ్ళీ. కాకపోతే శుక్రవారం నాకు ఏదో ఫంక్షన్ ఉంది, అందుకని చెప్పేసి మేమైతే నిన్న మంగళవారమే బయలుదేరాము. నేను అనుష అంటే మిషన్ నేర్చుకునే అమ్మాయి ఉంది కదా తను, నేను మక్క వాళ్ళ అబ్బాయి కూడా, మేము నలుగురం అయితే బండ్ల మీద అయితే వెళ్తున్నాం. నేను అనుష ఒక బండి మీద, అక్కాయి అబ్బాయిను ఒక బండి మీద అయితే వెళ్తున్నాం. అటు గుడి దగ్గరికి మా తోడుకోళ్ళు కూడా వచ్చిందండి. అటు నుంచి అందరం కలిసి అయితే బయలుదేరాం. బండి మీద ఎందుకు వెళ్తున్నామంటే ఆటో ఎక్కి దిగే కన్నా కూడా బండి మీద చాలా బెటర్ అని చెప్పేసి బండి మీదే అయితే వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు వర్షం పడిద్దేమో అన్నట్టు అనిపించింది, కానీ వర్షం ఏం పడలేదు. కాకపోతే వాతావరణం భలే చల్లగా బాగుంది ఫ్రెండ్స్. ఇలాంటి వాతావరణంలో జర్నీ చేయటం నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఎండకి వెళ్ళలేము, అలానే వర్షంలో కూడా వెళ్ళలేము. ఇలా చల్లగా ఉన్నప్పుడు బండి మీద జర్నీ చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఫైనల్గా విజయవాడ చేరేసరికి మాకైతే 11 అయితే అయింది టైం. ఎందుకంటే మేము ఇంటి దగ్గర బయలుదేరటమే 9:30కి అలా బయలుదేరాం. అంటే పిల్లలు పంపించి మేము రెడీ అయ్యేసరికి లేట్ అయిందనమాట. ఫైనల్గా అయితే గుడి దగ్గర చేరుకున్నాం. గుడి దగ్గర పైన చూడండి ఓంకారం ఎంత బాగుందో. దగ్గరికి వెళ్ళొచ్చు బండి మీద అయితే, కాకపోతే మేము ఇంతవరకు అయితే బండి వేసుకుని ఎప్పుడు పైకి వెళ్ళలేదు కాబట్టి రిస్క్ అయితే తీసుకోలేదు. పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ లిఫ్ట్ కల్లా అయితే వెళ్ళాం మేము. ఇంకా మా తోడుకోళ్ళు వచ్చేసరికి ఒక అరగంట టైం పట్టిద్దని చెప్పేసరికి మేము అక్కడ కూర్చున్నాం. మేము అక్కడ కూర్చున్నప్పుడు ఏరో వాళ్ళు బోనాలు ఎత్తుకొని అమ్మవారికి అయితే సారి తీసుకొని వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఆమెకి అమ్మవారు ఏమి ఒంట్లోకి రాలేదు ఫ్రెండ్స్. ఒంట్లోకి వచ్చి డ్యాన్స్ చేస్తుందని మీరు అనుకుంటారేమో, ఒంట్లోకి వస్తే డ్యాన్స్ చేయట్లేదు, తనకు కావాలని తప్పెట్లకి డ్యాన్స్ చేస్తుంది అనమాట. నేను ఏరో వాళ్ళని అడిగితే చెప్పారు. నిజంగా ఈ వయసులో అంతకుమించి కావాల్సింది ఏముంది ఫ్రెండ్స్. అమ్మవారి దగ్గరికి సారి తీసుకొస్తున్న ఆనందంలో ఆ తప్పెట్లకి ఆమె డ్యాన్స్ చేస్తూ అమ్మవారి దగ్గరికి తీసుకొస్తుంది. నిజంగా అయితే నాకు బాగా నచ్చింది అమ్మ. అంత హుషారుగా ఉండటం ఈ వయసులో చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. ఈలోపు మా తోడుకోళ్ళు వస్తే మేము దర్శనానికి అయితే వెళ్ళాం పైకి. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకంటే ఆ సేవలు చేసే వాళ్ళల్లో అనుష వాళ్ళ ఇంటి పక్కన ఆమె ఉంది అక్కడ. అది దర్శనం దగ్గరలో ఆమె ఉండేసరికి మమ్మల్ని నిలబడి చూడనిచ్చింది ఫ్రెండ్స్. ఎక్కడైనా సరే మనకు తెలిసిన వాళ్ళు ఉంటే కాసేపు మనల్ని ఏమనరు కదా. నాకైతే బాగా నచ్చింది. కాసేపు అయితే 10 నిమిషాలు బాగా నిలబడి చూశాను. అమ్మవారు బాగుంది, నిజరూప దర్శనమే, వారాహిదేవి అవతారం ఏం కాదు. అంటే నైట్ పూట వేస్తారేమో, పగలైతే వేయరంట. అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక లోపల అమ్మవారిని నేను చూశాను. మీకు కూడా చూపిద్దామంటే కుదరదు కదా, అందుకని బయట అమ్మవారిని అయితే ఈడే తీసి మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసి మీరు కూడా దండం పెట్టుకోండి. ఇంకా అక్కడ వచ్చిన వాళ్ళందరూ అయితే అక్కడ సెల్ఫీలు దిగుతూ వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. మేము కూడా కాసేపు అక్కడ వీడియోలు తీసుకుంటూ, అంటే ఇంకా అమ్మవారు అక్కడ విగ్రహం బాగా పెద్దగా ఉంది కదా, మళ్ళీ మళ్ళీ రాము, సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి వస్తాం, గుర్తు కోసం అందరు తీసుకున్నారు. మేము కూడా తీసుకొని అక్కడి నుంచి ఇంకా అమ్మవారి గుళ్ళోనే భోజనానికి అయితే వెళ్ళాం. ప్రసాదం లెక్క తినొచ్చని, ఎప్పుడు మన ఇంట్లోదే కదా తినేది, లేదంటే హోటల్లో తింటాం. అలాంటిది ఎట్లు గుడికి వచ్చాం కదా, భోజనం అమ్మవారి సన్నిధిలోనే తింటే మంచిదని చెప్పేసి మేమైతే భోజనానికి వెళ్ళాం.
ఇంకా తిరుపతి లక్కీ అనమాట. మనం వచ్చేసరికి ఇస్తరాకులు అన్నీ వడ్డించి ముందే పెడతారు. తర్వాత మనం వెళ్ళాక అవి ప్రసాదాలు అవన్నీ తీసుకొని తిని తర్వాత మామూలు భోజనం సాంబారు మజ్జిగ అయితే పోసారు. భోజనం చేసి అక్కడి నుంచి బయలుదేరి కిందకైతే వచ్చేసరికి మాకు 2:30 3 అయితే అయింది ఫ్రెండ్స్. అంటే పైన దర్శనం చేసుకొని కిందకైతే వచ్చేసరికి ఇంకా మేము మా తోడుకోళ్ళు ఊరికి వెళ్తుంటే తనకైతే బాయ్ చెప్పేసి ఇంకా మేము కూడా బయలుదేరామన్నమాట. ఇంక ఎందుకంటే లేట్ అవుతుంది కదా, ఉండే కొంది వర్షం పడిద్ది, మళ్ళీ వర్షం పడితే హైవే మీద ఎక్కడ ఆగటానికి కూడా లేదని చెప్పేసి మేమైతే తొందరగానే బయలుదేరాం. 3ంటికి అలా బయలుదేరామన్నమాట. ఈసారి బ్రిడ్జి కల్లి కాకుండా ఇటు అంటే బ్రిడ్జి మీద కాకుండా ఇటు ప్రకాశం బ్యారేజ్ కల్లి అయితే వచ్చాం. ఎందుకంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అటు వచ్చాం కదా, వెళ్ళేటప్పుడు ఇటు వెళ్దామని చెప్పేసి ఇటు అయితే వచ్చాం. నది అయితే బాగా నచ్చింది, కాకపోతే అటు వెళ్ళడానికి కుదరలేదు. అంటే వచ్చేటప్పుడు అటు వస్తే బాగా దగ్గర నుంచి చూసాము, వెళ్ళేటప్పుడు వెళ్తున్నాం కాబట్టి నది అయితే అటు సైడ్ ఉంది, మాకు కనపడలేదు, ఇటు సైడ్ ఉంది కదా. అంటే ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ మేము వెళ్తున్నాం, రైట్ సైడ్ నది ఉంది. ఇంకా సరే అని చెప్పేసి అనుష వెనక వీడియో తీసుకుంటూ వచ్చింది. నాకైతే ఈ జర్నీ మొత్తంలో నాకు మగవాళ్ళైతే చాలా గ్రేట్ అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను గంట నడిపేసరికి నిజంగా నా చెయ్యి నొప్పి పుట్టింది. అంటే అంత జర్నీ చేసేసరికి నడుమునైతే నొప్పి పుట్టాయి అనమాట. నాకు మిషన్ మీద అంతసేపు కూర్చున్నా ఎప్పుడైతే నడుము నొప్పి అనిపించలేదు, కానీ జర్నీ చేసేసరికి నడుము నొప్పి అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం అనమాట హైవే మీద ఎలా లాంగ్ జర్నీ వెళ్ళటం. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళింది లేదు, పిల్లల స్కూల్కి ఇంటికి తప్ప ఇంకెక్కడికి వెళ్ళింది లేదు కాబట్టి ఇంకేదైనా వెళ్ళాలన్నా మా ఆయన తెలియదాన్ని. ఇలా వెళ్ళటం ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు లక్ష్మక్క వెహికల్ పెట్టి తీసుకెళ్ళేది, ఈసారి అక్క కుదరక వెళ్ళలేదు కాబట్టి ఈ జర్నీలో ఈసారి అక్కనైతే మిస్ అయ్యాను. ఎందుకంటే అక్కతో పాటు వెళ్ళేదని ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం అక్కతో వెళ్ళలేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అంటే నాకు కుదిరినప్పుడు వాళ్ళకి కుదరట్లేదు, వాళ్ళకి కుదిరినప్పుడు నాకు కుదరలేదు అనమాట. ఒక్కోసారి అలా జరిగిపోద్ది అంతే, దానికి మించి మనం ఏం చేయలేము. ఫైనల్గా అయితే మేము ఇంటికి వచ్చేసరికి 4:30 5 అయితే అయింది. ఇంక ఎటు ఇంటికి వచ్చేసరికి 5 అయింది కదని కాసేపు కొంచెం అట్లా అడ్డం పడి, అంటే రాగానే పనులు ఏం చేస్తానని చెప్పేసి కాసేపు రెస్ట్ తీసుకొని, అన్నీ ఏం పనులు ఏం లేవు ఫ్రెండ్స్, అన్ని పనులన్నీ చేసుకొని నేను గుడికి అయితే వెళ్ళాను. ఇప్పుడు ఏం పని ఉండిద్ది, అందులో కూడా నైట్ పూట కదా అమ్మవారికి, రాగానే ఇంకా సాయంత్రం పెట్టేది ఏం లేదు కదా, నైట్ 7:30 8ంటికి కదా దీపం అని చెప్పేసి కాసేపు రెస్ట్ తీసుకొని స్నానం చేసి నేను అక్కడ పులిహార తెచ్చాను. ఆ పులిహారే నైవేద్యంగా పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ పులిహార అంటే మేమేమి ఎంగిల్ చేయలేదు, అక్కడి నుంచి కొనుక్కొచ్చి ఇంకా దాన్ని యాజ్ టీజ్గా అమ్మవారి దగ్గర పెట్టుకొని, అంటే మనం తిరుపతిలో లడ్లు తెచ్చుకొని పెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే నేను పులిహార తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. లడ్లు తీసుకొస్తుంటే ప్రతిసారి ఎవరు తినట్లేదు ఫ్రెండ్స్, అందుకని నేను లడ్లు తేలేదు. పులిహార అయితే కొంచెం సేల్ అయిద్ది, అందుకని పులిహార తీసుకొచ్చాను. అందులో విజయవాడ అమ్మవారి గుడిలో పులిహార నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి, మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే ఆల్రెడీ కామెంట్ చేయండి. పూజ అయితే అయిపోయింది. మేము పులిహార తిని ఇంకా ఆ రోజైతే ఏం కటింగ్ కూడా పెట్టుకోలేదు నేను. ఇంకా ఎమ్మటి పడుకున్నాను అనమాట పెందలాడి, ఎందుకంటే అలసిపోయాను కదా జర్నీ చేస్తే. ఎంత ఇంట్లో ఎంత పని చేసినా నిజంగా మనకేం అనిపించదు, కానీ ఏదైనా జర్నీ చేస్తే నిజంగా కొంచెం అలసటగా అనిపించిద్ది. నాకైతే అలాగే అనిపించి ఎమ్మటే అయితే పడుకున్నాను ఈరోజు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.